Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బాలకృష్ణ గారు పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ అంద కార్యకర్తలు కూడా మంత్రి పదవి ఇవ్వాలి బాలకృష్ణ గారికి అంటూ డిమాండ్ చేయడం మనం చూస్తాం కదా. అయితే ఇప్పుడు ఈ అంశం తెరపైకి రావడం అనేది దీని వెనకాల ఒక కోణం ఉంది. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారికి చెక్ పవన్ కళ్యాణ్ గారికి చెక్ పెట్టేందుకే ఈ విధంగా బాలకృష్ణ గారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్లు చేస్తున్నారు. ఎందుకంటే గత కొంతకాలంగా మెగా వర్సెస్ బాలయ్య ఈ విధంగా మారిపోవడం చూస్తాం కదా. సో అందుకే పవన్ కళ్యాణ్ గారిని ఇప్పటి నుంచే కాస్త కంట్రోల్లో పెట్టాలంటే ఇటు బాలకృష్ణ గారిని రైస్ చేయాలి, ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలి, ఇటువంటి ఆలోచనలో భాగంగానే ఇప్పుడు కార్యకర్తలతో ఈ విధంగా డిమాండ్లు చేపిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి వర్షన్ నిజంగా అంటే ఈ వర్షంలో నిజం ఉందా? మరి ఇప్పుడు బాలకృష్ణ గారికి మంత్రి పదవి ఇవ్వచ్చా? అసలు ఏం ఆలోచిస్తుంది సార్ కూటమి గవర్నమెంట్?
యా నిన్న అనంతపురంలో మొన్న జరిగిన సంఘటన ఇప్పుడు మరొకసారి వైరల్ అవుతుంది బాలయ్య గురించి. బాలయ్య హిందూపురం మూడు రోజుల పర్యటనకి వెళ్ళినప్పుడు అక్కడ అనేక మంది అభిమానులు, ఓటర్స్ కూడా వాళ్ళు బాలయ్య మంత్రి కావాలి అని ఒక ప్లికార్డులు పట్టుకోవడం, బ్యానర్లు పట్టుకొని చేయడం, బాలయ్య దిగి వాళ్ళతో పోయి మాట్లాడడం, దేనికైనా టైం రావాలని ఆయన అన్ని ఓదార్చడం, ఇవన్నీ కూడా మనం చూసాం ఆ వీడియోలంతా.
ఉమ్, ఉమ్,
దాంతో ఒక్కసారిగా బాలయ్యకి మంత్రి పదవి ఇవ్వబోతున్నారా, లేకపోతే సడన్గా ఎప్పుడూ లేనిది హిందూపూర్లో ఈ బ్యానర్లు ఏంటి, ఈ స్లోగన్స్ ఏంటి, ప్రజల్లో ఎందుకు అంత ఇది వచ్చింది, ఇవన్నీ చర్చకు వచ్చాయి.
ఉమ్,
ఎందుకు ఇవన్నీ చర్చకు వచ్చాయంటే మామూలుగా అయితే ఈ పెద్ద మా విషయం రాకపోవచ్చు, కానీ మొన్ననే బాలయ్య అసెంబ్లీలో ఇటు చిరంజీవి గురించి, ఇటు జగన్ గురించి మాట్లాడడం, ఇటు కందుల దుర్గేష్ని గట్టిగా నా పేరు నిన్నెవడు పెట్టమన్నాడు, నేను అడిగానా, తొమ్మిదో పేరుగా లిస్ట్లో ఎందుకు పెట్టారని నిలదీయడం, ఇవన్నీ కూడా వై ఇటు జనసేన మెగా అభిమానుల్ని ఇబ్బంది పెట్టాయి. దాంతో చిరంజీవి ఇమీడియట్గా బాలకృష్ణకి రిప్లై ఇచ్చి బాలకృష్ణని బాలకృష్ణ చెప్పిందంత అబద్ధాలు, అతన్ని మేము పిలిస్తే కూడా రాకుండా ఇప్పుడు వచ్చి లేనిపోని చెప్తున్నాడు అన్న ఎసెన్స్తో ఆయన క్లియర్గా జగన్ క్లీన్ చిట్ ఇచ్చాడు, బాలయ్యని ఇబ్బందికరంగా పెట్టాడు. దాంతో బాలయ్య దాని కౌంటర్ ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇవ్వకుండా ఆపింది ఎవరంటే లోకేష్, చంద్రబాబు. ఎందుకంటే ఇది డ్యామేజ్ అవుతుంది, పవన్ కళ్యాణ్కి తమకు మధ్య గ్యాప్ వస్తుంది, దీన్ని వైసీపీ ఉపయోగించుకుంటుంది కాబట్టి ఇమీడియట్గా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి పవన్ కళ్యాణ్తో మాట్లాడి ఆయన్ని సాటిస్ఫై చేయడం, అటు అసెంబ్లీలో బాలకృష్ణ వ్యాఖ్యలు తీసేయించే విధంగా ప్లాన్ చేసి కామినేని శ్రీనివాసరావు దగ్గర, ఎందుకంటే ఆ ఇష్యూ లేపింది ఆయనే కాబట్టి కామినేని శ్రీనివాస దగ్గర స్పీకర్ని ఆయనే రిక్వెస్ట్ చేసి నాది రికార్డు నుంచి తీసేయండి అని అడగడం, ఆయనది తీసేస్తే ఆయన కంటిన్యూషన్ కాబట్టి బాలకృష్ణది కూడా ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఇలా చర్యలు తీసుకున్నారు. అంటే డ్యామేజ్ కంట్రోల్ అనేది బ్రహ్మాండంగా చంద్రబాబు చేశాడు ఇష్యూలో. అయితే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే తెలుగుదేశంలో బ్రాడ్గా రెండు వర్గాలు ఉంటాయి. ఒకటి చంద్రబాబు హార్డ్ కోర్ ఫ్యాన్స్ అయితే, రెండోది నందమూరి రామారావు దగ్గర నుంచి నందమూరి ఫ్యాన్స్ ఉంటారు.
ఉమ్.
సో ఈ నందమూరి ఫ్యాన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు తెలుగుదేశంలో. వాళ్ళు హర్ట్ అయ్యారు. ముఖ్యంగా బాలయ్య ఫ్యాన్స్ కానీ నందమూరి ఫ్యాన్స్ కానీ సీనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటారు. వాళ్ళందరూ ఇప్పుడు హర్ట్ అయ్యారు. ఈ బాలయ్య నిజానికి చిరంజీవిని ఏమనలేదు అక్కడ, జగన్ని మాత్రమే సైకోగాడు అన్నాడు తప్ప చిరంజీవిని ఏమి వాడు వాడని చిరంజీవిని అనలే. ఎవరో ఇప్పుడు ఫలానా ఆయన వచ్చాడంటే ఎవడు రాలేదే అంటారు, అందరూ అంటారు. అది లేదు సార్, ఆయన రమేష్ అని ఆయన మొన్న పోయాడంటే ఎవడు వెళ్ళలేదు అంటాం మనం, అంతేగాని రమేష్ అని అక్కడ వాడన్నట్టు కాదు అది.
ఉమ్.
రెండోది డూకి రూకి రాయలసీమ వాళ్ళకి కొంతమందికి డూ అనేది అలవాటు, తెలంగాణలో కూడా గౌరవం అనేది ఇక్కడ వేరే రకం ఉంటుంది.
ఓకే.
మన కోస్తాలేమో రూ వాళ్ళ డ్రైవర్ని కూడా గారు అని, పనిచేసే వాళ్ళని కూడా గారు అని మర్యాద పిలుస్తుంటారు. మనమేమో గారు అనుకుంటే భయ్య అంటాం, నువ్వు అంటాం. మన డ్రైవర్ని కూడా డ్రైవర్ కూడా తెలంగాణలో మనం నువ్వే అంటాడు, పని వాళ్ళు కూడా నువ్వే అంటారు, నువ్వు రన్ నువ్వు రా సార్ అంటారు.
ఉమ్.
అంత మాత్రం రెస్పెక్ట్ లేదని కాదు అర్థం. ఇదొక పద్ధతి, ఎవరి పద్ధతి వాళ్ళు ఉంటుంది.
ఉమ్.
క్రైటీరియా నువ్వు అక్కడ తెచ్చి ఇక్కడ పెట్టకూడదు. బాలయ్యకి కూడా అదే ఉంది కాబట్టి ఆయన డూ అనడంలో తప్పేంది? ఆయన్ని చిరంజీవిని ఏం అనలేదు కదా, దీన్ని ఇంత పెద్ద ఇష్యూ చేసి చంద్రబాబు ఎందుకు అతిగా స్పందిస్తున్నాడు, ఎందుకు భయపడుతున్నాడు చంద్రబాబు అన్న కోపం నందమూరి ఫ్యామిలీలో కూడా ఉంది. సో ఇప్పుడు అదేదంటారు, కరవమంటే కప్పక
తప్పకపోకం విడవమంటే
కప్ప కోపం, విడవమంటే పాము కోపం. అలాగా చంద్రబాబు ఇటు నందమూరి ఫ్యాన్స్ని, బాలయ్యని, ఈగోని సాటిస్ఫై చేయాలి, ఇటు పవన్ కళ్యాణ్ని చేయాల్సిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఏం జరిగిందంటే ముందు నుంచి కూడా చంద్రబాబు అనేక పార్టీలతో ఆయన టైఅప్ అయ్యాడు. గతంలో కమ్యూనిస్టులతో అయ్యాడు, తర్వాత బీజేపీతో అయ్యాడు, కాంగ్రెస్తో అయ్యాడు, ఇటు ఇక్కడ కేసీఆర్తో అయ్యాడు, ఇలాగ అనేక పార్టీలతో పొత్తు పెట్టుకున్నాడు. కానీ ఎప్పుడూ లేని విధంగా పవన్ కళ్యాణ్ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాడు. జనసేన తెలుగుదేశం సమన్వయ కమిటీలు ఏర్పాటు చేయడం కానీ అట్లాంటిది ఇప్పటి వరకు వేరే పార్టీలతో ఆయన ఎప్పుడు చేయలేదు. అట్లాగే పవన్ కళ్యాణ్ ఇంటికి పదే పదే వెళ్ళడం కానీ, పవన్ కళ్యాణ్కి రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, ఇవన్నీ ఎన్నికల ముందు కూడా పవన్ కళ్యాణ్ని మొత్తం తిప్పాడు. పవన్ లోకేష్ని ఓన్లీ మంగళగిరికి పరిమితం చేశాడు. ఎందుకంటే లోకేష్కి ఇంపార్టెన్స్ ఇస్తే పవన్ కళ్యాణ్ హర్ట్ అవుతాడని చెప్పి చంద్రబాబు ఎప్పుడూ లేని విధంగా పవన్ కళ్యాణ్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాడు. అది చంద్రబాబు పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్టే, రిజల్ట్స్ కూడా దానికి తగినట్టే వచ్చాయి.
ఉమ్.
కానీ ఈ తెలుగుదేశంలో ఉండే అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి ఎందుకు పవన్కు ఉండే ఓటు షేర్ ఎంత, అంతకుముందు ఆరు పర్సెంట్ వచ్చింది, ఈ ఆరు పర్సెంట్ ఓటు షేర్ ఉండి ఇతన్ని ఎందుకు అంత నెత్తబెట్టుకోవాలా అన్న ఇది జనాలకు వచ్చింది.
సో పవన్ కళ్యాణ్ కూడా దానికి తగినట్టే ఎక్కువ సీట్లు డిమాండ్ చేయలేదు. పవన్ కళ్యాణ్ జనసేన కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ యాభై అరవై సీట్లు అన్నా మినిమం అడగాలనుకుంటే ఆయన ఇరవై ఒకటికే పరిమితం అయ్యాడు. మళ్ళీ బీజేపీకి ఇవ్వాలంటే త్యాగం చేశాడు.
ఉమ్.
సో ఓవరాల్గా ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు ఇద్దరు ఎంపీలకి ఆయన పరిమితం అయ్యాడు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కూడా వచ్చింది. పవన్ కళ్యాణ్కి కూడా జీరో నుంచి ఆల్మోస్ట్ జీరోనే కదా, ఒకటి గెలిచి అతను కూడా వైసీపీలోకి వెళ్ళిపోయాడు. జీరో నుంచి ఆయనకి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు అయ్యాడు. సెంట్రల్ లెవెల్లో మోడీతో మంచి అనుబంధం ఉంది. ఆయన డిప్యూటీ సీఎం కూడా చేశాడు. డిప్యూటీ సీఎం చేయడంతో పాటు ఏ డిప్యూటీ సీఎంకి ఇప్పుడు వరకు లేని విధంగా ప్రతి ప్రభుత్వ ఆఫీసులో ఫోటోలు కూడా చంద్రబాబు ఫోటోలతో పాటు పెట్టించాడు. అంటే ఆల్మోస్ట్ చంద్రబాబుకు ఉన్న ఈ ఇంపార్టెన్స్ ఆల్మోస్ట్ అంటే సెకండ్ టు చంద్రబాబు లాగా ప్రొజెక్ట్ అయ్యాడు. ఇది చాలా మందికి తెలుగుదేశం వాళ్ళకి ఇష్టం లేదు. గమ్మున ఉండకుండా పవన్ కళ్యాణ్ బిగినింగ్ లో చంద్రబాబు ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా బిహేవ్ చేశాడు. ఇటు అనిత విషయంలో, హోంమంత్రి అనిత విషయంలో కావచ్చు, కాకినాడకి వెళ్ళి ఫీడ్ the ship అనడం కావచ్చు, లడ్డు విషయాన్ని మొత్తం చంద్రబాబు నుంచి తను కబ్జా చేసే విధంగా హైజాక్ చేయడం కావచ్చు, తర్వాత తిరుపతిలో తొక్కిసలాట కావచ్చు, ఇలాగా అనేక విషయాల్లో తను ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే విధంగా బిహేవ్ చేశాడు. దీంతో ఇతనికి చెక్ పెట్టాలని చంద్రబాబు, లోకేష్ కూడా అనుకున్నట్టు మనకు అర్థమవుతుంది. అందుకనే లోకేష్ డిప్యూటీ సీఎం కావాలి అన్న ఇది తెలుగుదేశం వాళ్ళ దగ్గర వీళ్ళే చేయించారు అని అంటారు. సో దాని ఇష్యూని తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళే దాన్ని ఆర్పడం, అంటే ఒక మంట క్రియేట్ చేసి మళ్ళీ మేము ఆర్పడం, అంటే మేము మంట పుట్టడానికి ఎప్పుడైనా ఛాన్స్ ఉంది, పవన్ కళ్యాణ్ నువ్వేమి అబ్సల్యూట్ కాదు, నువ్వు లేకపోతే మాకు గడవదనేం కాదు అన్న ఇది పవన్ కళ్యాణ్కి కూడా సిగ్నల్స్ పంప, నీ ప్లేస్ ఇది అంత తప్ప నువ్వు నీ ఈ ప్లేస్లో మేము ఇస్తాం తప్ప నువ్వు ఆ ప్లేస్ దాటి నువ్వు రావద్దు అని ఒక సిగ్నల్ పంపడానికి పవన్ కళ్యాణ్కి ఇదంతా చేశారు అన్న ఇది ఉంది. ఎందుకంటే కింది స్థాయిలో కూడా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు చాలా చోట్ల జనసేన నాయకులు కొట్టడం, కొన్ని చోట్ల వాళ్ళ ఇళ్ళకి పోయి దాడులు చేయడం, పదవులు కూడా వాళ్ళకి సరిగ్గా రాకపోవడం, వాళ్ళకి అధికారులు కూడా ఎవడు కేర్ చేయకపోవడం, ఇవన్నీ జనసేనలో కూడా అసంతృప్తులు ఉన్నాయి.
ఉమ్.
అంటే చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ కావాలి, కానీ at the same time Pawan Kalyan సైజుని ఎప్పటికప్పుడు కట్ చేస్తుండాలి, సైజు పెరగకూడదు.
ఉమ్.
సో ఇది చంద్రబాబుకి లోకేష్కు ఉన్న లక్ష్యం. సో కానీ పవన్ కళ్యాణ్కి ఇవన్నీ తెలుసు కదా. పవన్ కళ్యాణ్ గోల్ ఏంటి? తన సైజు పెరగాలి, పెంచుకోవాలి.
ఓకే.
అధికారంలో ఉన్నప్పుడు పెంచుకోకపోతే మళ్ళీ ఎక్కడ పెరుగుతుంది? అందుకని అతను మెల్లమెల్లగా ఏం చేస్తున్నాడంటే పార్టీని విస్తరించడం, స్ట్రెంగ్తన్ చేయడం, దానికోసం అతను మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా టూర్ వేయాలని ప్లాన్ చేసుకున్నాడు.
ఉమ్.
మొత్తం ఎమ్మెల్యేలు, తనకున్న ఎమ్మెల్యేలు, కోఆర్డినేటర్స్ అందరితో కూడా, సమన్వయకర్తలు అందరితో సమావేశాలు నిర్వహిస్తున్నాడు.
ఉమ్.
ఈ ప్లాన్ చేసుకున్నాడు. ఇప్పుడు లోకల్ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి లోకల్ ఎన్నికల్లో కూడా కనీసం వందకు తగ్గకుండా సీట్లు డిమాండ్ చేయాలన్న ప్లాన్ ఉంది. అట్లాగే నెక్స్ట్ ఎన్నికల్లో కూడా ఇరవై ఒకటి కాకుండా ఈ అరవై డెబ్బై సీట్లు తాను తీసుకోవాలన్న ఒక ప్లాన్ ఉంది.
ఓకే.
ఈ ఇది పవన్ కళ్యాణ్ అమలు చేయడం మొదలుపెట్టాడు.
ఉమ్.
ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు బాలయ్యకు మంత్రి పదవి అనేది పవన్ కళ్యాణ్ని చెక్కు పెట్టడానికి చంద్రబాబు ఇదంతా చేయిస్తున్నాడు. అంటే ఒక పక్క ఏమో వీళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ వీళ్ళని చేస్తూ, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ని చెక్కబెట్టడానికి కోసం బాలయ్యని ఉపయోగించుకొని, ఎందుకంటే బాలయ్య ఫ్యాన్ బేస్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. రెండోది నందమూరి అభిమానులు గట్టిగా ఉంటారు ఓటర్లలో కూడా. అందుకని ఎన్టీఆర్ను కూడా పదే పదే చంద్రబాబు యూజ్ చేసుకోవడం ఎందుకంటే ఈ కైండ్ ఆఫ్ సెక్షన్ని తన చుట్టూ ఉంచుకోవాలి. కాబట్టి రేపొద్దున అది బ్రేక్ అయితే ఇబ్బంది. అందుకని చంద్రబాబు ఏంటంటే బాలకృష్ణకు కూడా మంత్రి పదవి ఇచ్చి, బాలకృష్ణ మంత్రిలో ఉంటే పవన్ కళ్యాణ్ని చెక్కబెట్టడానికి బాలయ్య అయితేనే మంచిది. ఇంకెందుకంటే ఇప్పుడు లోకేష్ మాట్లాడితే ఇబ్బందులు వస్తాయి కాబట్టి బాలయ్య అనుకో ఇబ్బందులు రావు.
ఓకే.
ఆయన దగ్గర అప్పుడప్పుడు అలాగ మాట్లాడిస్తే బాలయ్య ఆయన మంచి మనుషు, ఆయన కల్మషం లేదు, ఆయన ఓపెన్గా చెప్పేస్తాడు, ఇలాంటివి ఉన్నాయి ఆయన మీద. పొలిటికల్ ప్లాన్ చేసి చెప్పడం ఇవన్నీ ఉన్నాయి. అది ఉపయోగపడుతుంది చంద్రబాబుకి. ఆయన రెండోది ఆయనకి ధైర్యంగా అనేస్తాడు, పవన్ కళ్యాణ్ లేదు ఎవరు లేదు, ఆయన నోటికి వస్తే ఏమొస్తే ఎవరినైనా అక్కినేని తొక్కినేని అన్నాడు, అంత పెద్ద ఆయన్ని అక్కినేని తొక్కినేని అన్నాడు కదా. ఆ స్థాయిలో అన్న వ్యక్తి ఇంకా మామూలుగా అంతకుముందే మెగా చిరంజీవిని క్యారీ చేయనోడు పవన్ కళ్యాణ్ ఏం క్యారీ చేస్తాడు ఆయన? ఇప్పుడు అవసరం కాబట్టి కొంత తగ్గి ఉన్నాడు తప్ప. కాబట్టి బాలయ్యని కొంత చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అంటారు ఎప్పుడు కూడా. సో పవన్ కళ్యాణ్ని ఒక సైజు తగ్గించి ఒక పొజిషన్లో ఒక ప్లేస్లోనే పెట్టాలి, గ్రో కాకుండా అక్కడి నుంచి పైకి రాకుండా, అంటే బాలయ్యని బ్యాలెన్స్ చేయడానికి వాడుకుందాం అనేది ఓల్ ఇష్యూలో చంద్రబాబు ప్లాన్ చేస్తున్నాడు. అందుకనే ఈ డ్రామా చేశారు, ప్రజలు కోరుకుంటున్నారు అని చేయడం అనేది పొలిటీషియన్ల టాక్టిక్స్. చాలాసార్లు ప్రజల మీద వేసేస్తారు అనమాట. కోరుకునేది వీళ్ళు, ప్రజలు కాదు. కానీ ప్రజలు కోరుకున్నట్టుగా ఒక బిల్డప్ ఇచ్చి మెల్లమెల్లగా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ మూడు సార్లు ఆయన ఎమ్మెల్యేగా అయ్యాడు కాబట్టి బాలకృష్ణకి ఇవ్వడం కరెక్ట్. పైగా నందమూరి కోటాలో కూడా ఒక రిప్రజెంటేషన్ ఉంటుంది అని బాలయ్య అర్హుడు కాదని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బాలయ్య అర్హుడే మంత్రికి, ఎందుకంటే మూడు సార్లు ఎమ్మెల్యేగా అయ్యాడు, సీనియర్ ఎన్టీఆర్ కొడుకు.
Okay sir, thank you so much.